రాష్ట్రాన్ని అభివృద్ధి పధంలో నడిపించాలనే సంకల్పంతో కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తోందని, ఇలాంటి ప్రభుత్వాన్ని ఎప్పుడూ కాపాడుకోవాల్సిన అవసరం పట్టభద్రులపై ఉందని పెద్దాడ డీసీ చైర్మన్ సానా శ్రీనివాస్ ప్రసాద్ అన్నారు. ఉభయ గోదావరి జిల్లా పట్టభద్రుల ఎమ్మెల్సీగా కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరంను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. Pedapudi మండలం కరకుదురు గ్రామంలో సానా శ్రీనివాస్ ప్రసాదరావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు విధ్వంసాల నుంచి రాష్ట్రాన్ని ఇప్పుడే గట్టెక్కిస్తున్నారని, విద్యావంతులంతా ఆలోచన చేసి కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి రాజశేఖరంను గెలిపించాలని అన్నారు. కూటమి ప్రభుత్వం చేపట్టిన పథకాలే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా కూటమి బలపరిచిన పేరాబత్తుల రాజశేఖరంను గెలిపిస్తాయని అన్నారు. గత 8 నెలలుగా కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఓటర్లు ప్రతి ఒక్కరూ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరంను అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు పెద్ద డీసీ చైర్మన్ సానా శ్రీనివాస ప్రసాదరావు. ప్రజలందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. 27వ తారీఖు గురువారం జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక సందర్భంగా కూటమి ప్రభుత్వం బలపరిచిన పేరాబత్తుల రాజశేఖరం గారిని నియమించడం జరిగింది. మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన 8 నెలలుగా కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి మన పట్టభద్రులందరూ గమనిస్తున్నారు. విజ్ఞతతో ఆలోచించి మన పట్టభద్రులందరూ మన ఎమ్మెల్యే అభివృద్ధి ప్రదాత, మన నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మన ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు కూడా గత 8 నెలలుగా మన నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి పరుస్తున్నారో మనందరూ గమనిస్తున్నాము. కాబట్టి పట్టభద్రుల సోదరులందరూ కూడా విజ్ఞతతో ఆలోచించి మన పేరాబత్తుల రాజశేఖరం గారిని పేరు ఎదురుకుండా ఒకటంకేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుకోవడం జరిగింది. ఎందుకంటే మనం ఎమ్మెల్సీగా కూడా మనకి సంఖ్యాబలం పెరగడంతో మనం ప్రభుత్వం ఏ పని చేసినా ముందుకెళ్ళడానికి అవకాశం కలుగుద్ది. అటువంటి అవకాశాన్ని మన సోదరులందరూ పట్టభద్రులందరూ ఆలోచించి విజ్ఞతతోటి ఆలోచించి ఓటు వేయవలసిందిగా కోరడం జరిగింది. అందరికీ నమస్కారం. మన ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక బ్యాలెట్ నమూనా ఇది. నమూనా పేరాబత్తుల రాజశేఖరం పేరు ఎదురుగుండా ఒకటేంకి వేసి మనం ఆయన్ని బలపరిచి ఆయన అఖండమైన మెజార్టీ చేకూర్చాలని ఆ పట్టభద్రులందరినీ కోరడం జరుగుతుందండి.